వంకాయతో గొజ్జు కూర ఎలా చేయాలో చూపిస్తాను. చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుంది, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూసి మీకు దేనికి బాగుంటుందో ఒక మాట కామెంట్ చేయండి నాకు. ఇప్పుడు అది ఎలా చేయాలని చూపిస్తాను. అంత నేత వంకాయలే తీసుకోవాలి, ముదిర వంకాయలు అయితే బాగుండేలే టేస్ట్గా. వంకాయలు కొన్ని తీసుకున్నాను, టమోటాలు ఒక నాలుగు తీసుకున్నాను. మీ పులుపుకి తగ్గట్టు వేసుకోండి. ఒక అర్ధం ఆలు వేసుకున్నాను. ఆలు వేసుకుంటేనే టేస్ట్గా ఉంటుంది, గ్రేవీ వస్తుందన్నమాట మనకు కావాల్సిన గ్రేవీ లాగా. పసుపు కొద్దిగా, జీలకర్ర కొద్దిగా కాస్త. ఇప్పుడు ఫస్ట్ మనము ఇవన్నీ ఇందులోకి వేసుకొని కుక్కర్లోకి వేసుకొని ఆలు టమోటాలు కాస్తంత పసుపు కాస్తంత జీలకర్ర. ఇప్పుడు వంకాయలు అప్పటికప్పుడు కట్ చేసేసుకుంటాము, లేకపోతే నల్లగా అయిపోతాయి అనేసి నేను కట్ చేయలేదన్నమాట. ఇప్పుడు కట్ చేసి వేస్తాను. చూడండి, ఇలా నేత వంకాయ అంటే గింజలు ఎక్కువ ఉండకూడదు, గింజలు ఉండిందంటే టేస్ట్ ఉండదు. ఇలా నేతగా ఉంటేనే మనకు టేస్ట్గా ఉంటుందన్నమాట కర్రీకి. ఇవన్నీ ఇందులోకి వేసుకొని తగినంత నీళ్ళు వేసి ఒక విజిల్ రానివ్వాలి. చూడండి, అన్ని వంకాయలు ఎలా కట్ చేసుకున్నాం కదా. ఉప్పు కాస్త వేసుకోవాలి. చూడండి, ఇలా ఎక్కువ నీళ్ళు అవ్వద్దు. వంకాయల ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే ఒక విజిల్ లేదంటే రెండు విజిల్ వస్తే చాలు, అవి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనము మూత పెట్టి విజిల్ రానిస్తాము. ఇందులోకి పచ్చిమిరకాయలు వేయాలి. నేను అప్పుడే మర్చిపోయాను, ఇప్పుడే కదా పెట్టింది అని. ఒక రెండు పచ్చిమిరకాయలు వేసుకున్నాను, ఒక మూడు వేసుకున్నాను, మిగతాది కారం వేసుకుంటాం. విజిల్ వచ్చాక ఆఫ్ చేసుకొని చల్లారాక దానికి ఒక తిరాబాత్ పెట్టుకోవాలి. ప్రెజర్ అంతా పోయింది. ఇప్పుడు మనము కుక్కర్ తీసుకొని చూడండి, ఇలా మొత్తం ఉడికాయి. ఇప్పుడు ఏం లేదు, ఇలా స్మాషర్తో బాగా స్మాష్ చేయాలి. మీ దగ్గర స్మాషర్ లేదంటే చల్లారాక మిక్సీ జార్ మిక్సీ ఎత్తుకొని మిక్సీ జార్లో ఒక రెండు మాటలు అలా ఇలా పల్స్ లాగా చేసుకోండి అంతే. ఇలా స్మాషర్ ఉంటే స్మాషర్తో నున్నగా స్మాష్ చేసేయండి. ఇలా చూడండి, స్మాషర్తో అయితే వేడి పైన చేయొచ్చు. మిక్సీలో ఎలా అంటే చల్లారగా వేయాలి. ఇప్పుడు దీనికి ఒక తిరాబాత్ పెట్టుకుంటాము. ఒక బాండ్లీ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కుతానే కాస్తంత ఆవాలు, కాస్త జీలకర్ర, తెల్లగడ్డలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అన్నీ వేసి వేయించుకోవాలి. ఇందులో కాస్త ఉప్పు దాంట్లో కాస్త వేసుకున్నాము, ఇప్పుడు కాస్త వేసుకుంటాము. మీ గ్రేవీకి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. ఇందులోకే కాస్త ఇంగువను వేసుకోవాలి. ఇంగువ అనేది మీ ఆప్షన్, కావాలంటే వేసుకోవచ్చు, వద్దు అంటే స్కిప్ చేసేయచ్చు. కారం కాస్త తక్కువ అనిపిస్తే ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారము అన్నీ వేసుకోవచ్చు. పులుపు తక్కువైనా కాస్త చింతపండు పులుపు పిసికేసి ఇందులో వేసేసి ఉడకపెట్టేస్తే చాలానే బాగుంటుంది. నాకు అన్నీ సరిపోయింది కాబట్టి నేనేమీ లే, మీరు కారం మాత్రం ఇందులోకి కాస్త వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆల్రెడీ మనము ఇది తీసి వంకాయ మొత్తం ఇందులోకి వేసుకొని కలుపుకోవాలి. మన వంకాయ గొజ్జు రెడీగా ఉంటుంది. మీకు ఈ ఈ వంకాయనే కాదు, పెద్ద పెద్ద వంకాయలు దొరికినా వేసుకోవచ్చు, తెల్ల వంకాయలు దొరికినా వేసుకోవచ్చు. ఏ వంకాయలో అయినా బాగానే ఉంటుంది మన గ్రేవీ. ఇప్పుడు మీకు చపాతీకి అయితే కొంచెం ఈ మాదిరి గట్టిగా ఉంటే బాగుంటుంది. అన్న అన్నానికైతే కాస్త నీళ్ళు వేసుకొని కాస్త గ్రేవీ లాగా చేసుకోవాలి. మన వంకాయ గొజ్జు రెడీగా ఉంది. నేను చపాతీ కాబట్టి కాస్త గట్టిగా చేసుకుంటున్నాను. ఒక మాట చేసేస్తే అన్నం మధ్యాహ్నానికి అయిపోతుంది, తెల్ల టిఫిన్కి అయిపోతుంది. లే మధ్యాహ్నం చేసామనుకో మధ్యాహ్నం అన్నానికి అవుతుంది, నైట్ చపాతీకి అయిపోతుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసేది మర్చిపోవద్దండి ప్లీజ్.